యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. డయాబెటీస్ అండి, ఈ మధ్యకాలంలో యంగ్స్టర్స్లో అధికమైపోతుంది డయాబెటీస్. చాలామంది ఈ మధ్య రీసెంట్గా ఒక 4 to 5 or 6 kgs నేను గమనించాను ఒక 3 to 4 months నుంచి. జనరల్గా అన్ని సిమ్టమ్స్ కనపడుతుంటాయి. బట్ వాళ్ళ దగ్గరికి ఏంటంటే వాళ్ళు మన దగ్గరికి వచ్చి యంగ్స్టర్స్ ఆల్మోస్ట్ 25 to 30 years కూడా ఉండవు వాళ్ళకి. సో వాళ్ళు వచ్చి మన దగ్గరికి అన్ని సిమ్టమ్స్ లైక్ ఎలా అంటే డయాబెటీస్ అంటే అందరికీ తెలిసిందే, ఎక్కువ యూరిన్కి వెళ్తాం, ఎక్కువ దాహం వేస్తుంది, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కొంతమందిలో బాడీ తిమ్మిరి ఎక్కడము, నిద్ర లేకపోవడము, అండ్ చాలా సిమ్టమ్స్ అంటే లాస్ట్ సిమ్టమ్కి వచ్చాక మజిల్ లాస్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇవన్నీ సిమ్టమ్స్ కనపడుతున్నాయని మన దగ్గరికి వచ్చారనమాట. ఏదైనా హెల్త్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, అసలు మేము ఈ మధ్య అసలు నిద్ర సరిగా పట్టట్లేదు, డైజెషన్ సరిగా అవ్వట్లేదు, చాలా యాంగ్జైటీ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది అని సిమ్టమ్స్ తీసుకొని వస్తే నేను అన్నాను, ఏమైనా టెస్టులు చేయించారంటే లేదు మేడం, ఏమో టెస్ట్ చేయించరు, నేను యంగ్గా ఉన్నాను, నాకెందుకు ఇవన్నీ టెస్టులు, నాకు మంచిగానే ఉన్నాను, ఈ మధ్య కాలంలో నాకు ఇవన్నీ సిమ్టమ్స్ కనపడుతున్నాయంటే మీరు వెళ్ళి ఒకసారి HbA1c అంటే 3 months blood sugar levels అని ఉంటాయి మనకి. సో 3 months నుంచి మన షుగర్ లెవెల్స్ ఎలా ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయనేది HbA1cతో మనం ఐడెంటిఫై చేస్తామన్నమాట. HbA1c చేయించుకొని వస్తే 9.7, 9.8, 10, సో 8.7 అలాగా ఎన్నో కేసెస్ని మనము ఒక ఈ మధ్యకాలంలో నేను గమనించిన కేసెస్ని చూస్తే యంగ్స్టర్స్లోనేనండి. సో నేను అంటాను, శరీరము అంత లెవెల్కి వెళ్ళినప్పుడు వరకు మనం ఏ సిమ్టమ్ తెలియకుండా అయితే ఉండదు. మనకి ప్రీ డయాబెటిక్ అంటేనే మనం ఎక్కువగా గమనించాల్సింది ఏంటంటే మనము నార్మల్ కంటే మనం తాగే వాటర్ తక్కువ ఉన్నా ఎక్కువ యూరిన్కి వెళ్ళిపోవడము, లేదంటే మన బాడీలో ఓవర్ స్వెట్ రిలీజ్ అవ్వడము, లేదు అనుకోండి అన్ని సిమ్టమ్స్ ఒకే ఒకరికి అందరికి ఉండవు, ఒక్కొక్క సిమ్టమ్ ఒక్కొక్కటి రేడియేట్ చేస్తుంది. బట్ బేసికలీ ఇవన్నీ సిమ్టమ్స్ కనపడుతున్నప్పుడు మనం నెగ్లెక్ట్ చేయొద్దు అని. సో కొంతమంది దాహం ఎక్కువ వేస్తుంది, కొంతమందికి ఆకలి తగ్గిపోతుంది, కొంతమందికి విపరీతమైన ఆకలి వేస్తుంది, సో కొంతమందిలో కూర్చున్నా నిలబడినా తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. ఇవన్నీ సిమ్టమ్స్ కనపడినప్పుడు ఖచ్చితంగా స్టార్టింగ్లోనే మనము డాక్టర్ని అప్రోచ్ అవ్వడము, లేదంటే మనకు మనమే షుగర్ టెస్ట్ చేసుకుంటే అయిపోతుంది కదా. సో చేసుకుంటే ఇప్పుడు మనం చెప్పిన హెల్త్ వైజ్గా మనం ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని కొద్దిగా రెగ్యులర్గా యోగా చేసుకుంటే అసలు మెడిసిన్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. సో అలాగా రీసెంట్గా వచ్చిన కేసెస్ని మేము చూస్తే 22 to 30 ఇయర్స్లోనే ఆల్మోస్ట్ 4 to 5 cases చూస్తున్నామండి మేము. సో అలా కేసెస్ వచ్చినప్పుడు మేము ఏం చేస్తున్నామంటే, అరే ఆ టెస్ట్ చేయించుకొని వచ్చిన తర్వాత నాకు డయాబెటీస్, అసలు డయాబెటీస్ లేదు మేడం, డయాబెటీస్ మా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికీ లేదని చెప్పి వాదించారు. నేను అన్నాను, మనము జనరేషన్ని కాదు, మన పాత మన ఫ్యామిలీ హిస్టరీలో ఉందో లేదో మనకు వచ్చిందని కాదు పాయింట్, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది. నేను వాళ్ళందరి లైఫ్ స్టైల్ చూస్తే లేట్గా నిద్రపోవడము, లేదంటే నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ చేసేవాళ్ళు, ఫిజికల్ యాక్టివిటీ జీరో, ఏముండదు. ఇవన్నీ గమనించిన వాళ్ళలో నేను డయాబెటీస్ చాలా వరకు చూస్తున్నాను అనమాట.
కాబట్టి ఫస్ట్ నేను ఏం చేశానంటే ఎక్కువగా భయపడకుండా ఫస్ట్ డయాబెటీస్ స్పెషలిస్ట్ దగ్గర పంపించి, సో వాళ్ళు కొన్ని బేసిక్ ట్యాబ్లెట్స్ పెట్టారు ఫస్ట్ స్టార్టింగ్లో. దాని తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ మనము రెగ్యులర్గా మార్నింగ్ లేచాక రెగ్యులర్ యోగా చేయించడము, ప్రతిరోజు 1 అవర్ యోగా చేయించడం స్టార్ట్ చేస్తాము. దాని తర్వాత ఒక 200 or 250 same డైటేనండి అందరికీ. నేను మ్యాక్సిమం కొంతమందికి లైక్ డయాబెటీస్తో పాటు బీపీ ఉన్నా, డయాబెటీస్తో పాటు ఓవర్ వెయిట్ ఉన్నా, డయాబెటీస్తో పాటు ఇంకేమైనా కాంప్లికేషన్స్ ఉంటే వాళ్ళకి ఓవరాల్గా డైట్ చార్ట్ మారిపోతుంది. బట్ ఓన్లీ డయాబెటికే ఉండి ఈ సిమ్టమ్స్ ఉంటే మాత్రం ఇది ఫాలో అవ్వచ్చు. సో ప్రతిరోజు మార్నింగ్ రెగ్యులర్గా యోగా చేయించాం. జస్ట్ 2.5 to 3 months మనం మెయింటైన్ చేయించామండి ఇది ప్రాసెస్. సో డైలీ 1 అవర్ యోగా చేయించి ఒక 200 ml వాటర్లో దాల్చిన చెక్క ముక్క అద్భుతంగా పనిచేస్తుంది. దాల్చిన చెక్క అనేది డయాబెటిక్నే కాకుండా మన బాడీలో లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, బ్లడ్ థిక్నెస్ ఎక్కువ ఉన్నా, అంటే మనకి బ్లడ్ క్లాట్ అవుతుందని చెప్పారు ఆ కేసెస్ ఏమైనా ఉన్నా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, ఓవర్ హెయిర్ ఫాల్ అవుతున్నా అద్భుతంగా పనిచేసేది ఏదన్నా ఉంది అంటే మనకు ఔషధ గుణాలు ఉన్న ఒక మంచి థింగ్ ఏదన్నా ఉందంటే అదే దాల్చిన చెక్క. సో ఒక 250 ml are 300 ml వాటర్లో 2-3 దాల్చిన చెక్క ముక్కలు 1 ఇంచు ముక్కలు వేసి, ఒక బెండకాయని కట్ చేసి నీళ్ళలో వేసి, దాంతోపాటు మెంతులు ఒక పావు స్పూన్ అంతా వేసి, ఒక పుదీనాకులు 10 ఆకులు వేసి ఇవి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ లేచాక 30 seconds to 1 minute, మరి ఈ కషాయంలాగా వేడి చేయకుండా జస్ట్ ఒక 1 మినిట్ వరకు వేడి చేసి ఫిల్టర్ చేసి పొద్దున పొద్దునే ఆఫ్టర్ యోగా మంచిగా ఒక 300 or 250 ml water తాగించడం స్టార్ట్ చేసాం. దాని తర్వాత మంచిగా ఒక రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, బార్లీ పిండి. నేను చెప్పానా డయాబెటిక్ లెవెల్ ఇంతవరకు వెళ్తే వీళ్ళలో ఫస్ట్ కనపడే సిమ్టమ్ నరాల బలహీనత, లేదంటే యూరిన్కి వెళ్ళినప్పుడు డ్రాప్ బై డ్రాప్ పడడం, లేదంటే అన్కంట్రోల్, వాళ్ళు కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా యూరిన్ కంట్రోల్లో ఉండదు, వెళ్ళిపోతుంది కొంతమందికి. సో అలా ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయంటే because over diabetic levels అయిపోవడం వల్ల నరాల బలహీనత అధికంగా అవుతుంది అనమాట. సో ఇలాంటి వాళ్ళలో మనము మన రాజగీర సీడ్స్ అంటారు, తోటకూర విత్తనాలు, వీటిని కూడా మనం జావ పౌడర్లో కలిపేస్తాం. ఒకటే రాగి పిండి కాకుండా రాగి పిండి, జొన్నపిండి, సజ్జపిండి, బార్లీ పిండి, తోటకూర విత్తనాలు, రాజగిరా సీడ్స్ అంటారు. వీటిని అన్నింటినీ సమపాలంలో కలిపి పెట్టేసుకుని దానితో దోశ వేసుకోవడము, దాంతో జావ చేసుకోవడము, లేదంటే ఇడ్లీ బ్యాటర్స్లో కొద్ది కలిపి ఈ పౌడర్ని ఇడ్లీ చేసుకోవడము చేసుకొని, దాంతోపాటు pumpkin seeds, watermelon seeds, sunflower seeds, కొన్ని తామర గింజలు అంటారు, పూల్ మకాన్ అంటారు, ఐడియా ఉందా? పూల్ మకాన్ అద్భుతంగా పనిచేస్తుంది డయాబెటీస్ వాళ్ళకి. సో ఇవన్నీ కలుపుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలా ప్రిపేర్ చేయించి తినిపించడం. సో వాళ్ళు ఈజీగా చెప్పాం, వాళ్ళు ఇంట్లో చేసుకొని తిన్నారు. లంచ్కి వచ్చాక మంచిగా రెడ్ రైస్ అద్భుతంగా పనిచేస్తుంది. షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నా సరే షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేసేది నవారా రైస్, దాన్నే రెడ్ రైస్ అంటారు. ఆ రెడ్ రైస్ని తక్కువ రైస్ ఎక్కువ వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఉంటుంది. మీరు రెడ్ రైస్ ఎందుకు అంత అద్భుతంగా పనిచేస్తుంది డయాబెటీస్ అని అడిగితే, మన రెడ్ రైస్ ఒక చిన్న కప్పు తీసుకోండి, దాంట్లో 8 గ్లాసులు వాటర్ వేస్తేనే ఉడుకుతుంది అది, లేకపోతే ఉడకదు. సో వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంది కదా, అది మనకి ప్యాంక్రియాస్ స్టిమ్యులేషన్కి బాగా యూజ్ అయ్యి మనకి మన బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. సో ఆ రెడ్ రైస్, ఎక్కువ వెజిటేబుల్ కర్రీ, ఎక్కువ ఆకుకూర ఫ్రై, అలా మనం లంచ్ ప్రిపేర్ చేసుకొని లంచ్ తర్వాత మజ్జిగలో కొద్దిగా మెంతుల పౌడర్, మెంతులు మనం అది కూడా మెంతుల్ని నానబెట్టి ఒకరోజు క్లాత్లో కట్టేస్తే మొలకలు వస్తాయి. ఆ మొలకలు వచ్చిన దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసి ఆ పౌడర్ని లంచ్ తర్వాత మధ్యలో హాఫ్ స్పూన్ కలిపించి తాగించడం చేశాము. దాని తర్వాత 4 to 5 మధ్యలో మనం మంచిగా ఏదైనా గ్రీన్ టీ, ఆ గ్రీన్ టీలో కొద్ది మునక్కాయ ముక్కలు 4-5, కొద్ది సోంపు ఇలా చేసి లైట్గా మరిగించి గ్రీన్ టీ ఇవ్వడము. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత లైట్ టిఫిన్స్ ఏమైనా పెట్టించాం. ఎర్లీ డిన్నర్ తొందరగా చేయించాం. సేమ్ ఇదేనండి, ఇదే ప్రాసెస్లో చేయించి మనం వితిన్ 3 మంత్స్లో HbA1c 9.2, 9.3 ఉండే వాళ్ళకు కూడా 6.2, 6.8 వరకు కూడా వచ్చింది. సో చూసారా, 3 మంత్స్ మనం ప్రాపర్గా గైడ్ చేసాం అంతే. రెగ్యులర్ యోగా అండి, మిస్ అవ్వకుండా యోగా చేశారు. అండ్ మిస్ అవ్వకుండా టైట్ ప్రాపర్గా, యంగ్స్టర్స్ కదా, భయం క్రియేట్ అయింది, ఖచ్చితంగా చెయ్యాలి. చేస్తున్న కొద్ది ఎవ్రీడే బాడీలో ఒక ఎనర్జీ లెవెల్స్ పెరగడం కానీ, ఎక్కువ యూరిన్కి వెళ్ళే వాళ్ళు నార్మల్గా యూరిన్కి వెళ్ళడం కానీ, తొందరగా నిద్ర పట్టడం కానీ, బాడీ హెవీగా ఉన్న బాడీ కాస్త లైట్ వెయిట్గా అనిపించడం కానీ, ఇవన్నీ సిమ్టమ్స్ కనపడే కొద్ది వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. సో ఆ ఇంట్రెస్ట్తో పాటు వాళ్ళు కూడా రెగ్యులర్గా డైట్ చేసుకుంటూ అండ్ ఎవ్రీ వీక్లో 2 టైమ్స్ మానిటర్ చేయించాం. షుగర్ లెవెల్స్ ఇంట్లో టెస్ట్ చేయించి పంపించామన్నా, morning fasting levels, post levels, అలా వారాంలో 2 సార్లు అలా మానిటర్ చేసి చేసి చేస్తే 3 మంత్స్ కల్లా వాళ్ళకి షుగర్ లెవెల్స్ నార్మల్ అయ్యి, అండ్ అప్పుడప్పుడు మాడిఫై చేసాం డైట్ చార్ట్ కూడా. రెగ్యులర్గా ఇదే కాకుండా అప్పుడప్పుడు కొద్దిగా డైట్ మారుస్తూ ఉండి అలా చేయడం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ నార్మల్ అయ్యి, సో ఎంతో అద్భుతంగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే షుగర్ని బ్యాలెన్స్ చేసుకొని వాళ్ళకి నచ్చిన ఫుడ్స్, ఇప్పుడు స్టార్టింగ్ మనం మెడిసిన్ పెట్టాము, అది కంట్రోల్ అవుతున్న కొద్ది మెడిసిన్ ఆపిచ్చేసి సింపుల్గా ఇదే డైట్ని కొద్ది కొద్ది మాడిఫై చేసుకుంటూ అండ్ స్పెషల్లీ రెగ్యులర్గా యోగా చేయించి తొందరగా పడుకోవడం, ఇవన్నీ ప్లాన్ చేయడం వల్ల HbA1c normal, they are very healthy and most important వాళ్ళకి ఏ మెడిసిన్స్ లేకుండా. సో ఇది నచ్చింది ఈ ప్రాసెస్. ఎన్ని రోజులు చేయాలని వాళ్ళు అడగకుండా ఇది బాగుంది మేడం, కంఫర్ట్గా ఉంది, డయాబెటీస్ అని కోసం చేస్తే బాడీలో అన్ని సమస్యలు పోయాయి మాకు, బాడీ హెవీగా ఉండేవాళ్ళు వెయిట్ కంట్రోల్లో ఉన్నారు. సో కొంతమంది బాగా మజిల్ లాస్ అయిన వాళ్ళు మజిల్ బిల్డ్ అయింది. సో they are చాలా వీక్గా లెథార్జిక్గా ఉండే వాళ్ళు యాక్టివ్ అయ్యారు. నిద్రలేమి సమస్య వాళ్ళు నిద్ర క్లియర్ అయింది. కాన్స్టిపేషన్ వాళ్ళకి కాన్స్టిపేషన్ క్లియర్ అయింది. జుట్టు బాగా రాలే వాళ్ళకి జుట్టు కూడా పెరిగింది. చూసారా ఎన్ని సమస్యలు సెట్ అయ్యాయో. ఓన్లీ మన ప్రయత్నం డయాబెటీస్ కోసం అయితే మన సమస్యలు అన్నీ పోయాయి. అలా వాళ్ళు హెల్తీగా ఉంటూ వాళ్ళు అదే లైఫ్ స్టైల్ని మార్చుకున్నారు కాబట్టి మా సక్సెస్ఫుల్ రేట్ని ఇవ్వగలిగాము. సో సేమ్ థింగ్ మీరు ఎవరైతే మా దగ్గర రాలేకపోతున్నారో సింపుల్ వేలో ఫాలో అవ్వండి. అండ్ మీకు డయాబెటీస్తో పాటు ఇంకేమైనా సమస్య ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. అండ్ స్పెషల్లీ ఆ డయాబెటిక్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకుంటూ అండ్ దాంతోపాటు మనం ఎలాంటి డైట్ తీసుకోవాలనేది కాల్ కానీ మెసేజ్ కానీ ఖచ్చితంగా చేయండి, దానికి రిప్లై ఇస్తాము. సో ఖచ్చితంగా మీరు హెల్తీగా ఉండొచ్చు. అండ్ స్పెషల్లీ షుగర్ ఉండేవాళ్ళు భయాన్ని వదలండి. అరే నాకెందుకు వచ్చింది ఈ ఏజ్లో, నాకెందుకు వచ్చిందంటే లైఫ్ స్టైల్ చేంజెస్ వల్లే. దాన్ని కరెక్ట్ చేసుకుంటే అన్ని సమస్యలు పోతాయి. వచ్చిందన్న భయం ఎక్కువైపోయి మెడిసిన్స్ వాడకుండా, లైఫ్ స్టైల్ని మార్చుకోకుండా, ప్రాపర్ ఫుడ్ తీసుకోకుండా షుగర్ పెరిగి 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 అది కాస్త పెద్ద సమస్యగా మారితే చాలా ఇబ్బంది పడతామండి. సో షుగర్ని ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకటి మనం ఇష్టంగా మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే మాత్రం దాంతోపాటు ఎన్నో రకాల సమస్యలు మనం రాకుండా కాపాడుకోవచ్చు. సమ్మర్లో చాలామందికి ఎండలు ఎక్కువ అవుతున్నాయి, ఏదైనా వడదెబ్బ తగులుతుందా, కొంతమందికి ఏం ఫుడ్ తినాలి, ఏం ఫుడ్ తినకూడదు, అసలు ఏది తింటే బాడీ ఓవర్ హీట్ అయిపోతుంది, ఏది తింటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది బాడీ అనేది చాలామందికి క్వశ్చన్స్ ఉన్నాయి. ఈవెన్ మా దగ్గరికి వచ్చే చాలామంది పేషెంట్స్లో కూడా సమ్మర్ డైట్ చార్ట్స్ అడుగుతూ ఉంటారు. సో వాళ్ళందరి కోసం సమ్మర్లో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే మనకి వడదెబ్బ లాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఇప్పుడు సమ్మర్లో స్పెషల్లీ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే బర్డ్ ఫ్లూ కూడా వినే ఉంటారు. బర్డ్ ఫ్లూతో కూడా చాలా వైరల్ అవుతున్నాయి బర్డ్ ఫ్లూ ఇన్ఫెక్షన్స్ కానీ, అంతే ఇవన్నీ వైరల్ ఇన్ఫెక్షన్స్. ఇవన్నీ రాకుండా మనం ఎలా కాపాడుకోవాలి అంటే హెల్దీ లైఫ్ స్టైల్. సమ్మర్లో స్పెషల్లీ మనం ఏ ఏ ఫుడ్లు తీసుకుంటే సమ్మర్లో మనం కూల్గా బాడీని హైడ్రేటెడ్గా ఉంచుకుంటాం అనే దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సో సమ్మర్లో మనం ఏం చేస్తాం, కామన్గా మనం నార్మల్ సీజన్ల కంటే సమ్మర్లో ఎక్కువ వాటర్ తాగాలి. సో ఆటోమేటిక్గా తాగుతాం, దాహం వేస్తుంది కాబట్టి. కానీ మనం ఏంటి, ఒకటేసారి మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే 1 లీటర్ తాగేవాళ్ళు కొంతమంది, కొంతమంది పగలంతా తాగకుండా మళ్ళీ సాయంత్రం పూట గుర్తొచ్చినప్పుడు 1 లీటర్ తాగడం, ఇలాగా సడన్గా ఒకటేసారి ఎక్కువ ఎక్కువ వాటర్ తాగే వాళ్ళలో కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇప్పుడు నేను ఒకటే ఎగ్జాంపుల్ చాలామందికి నేను చెప్తుంటాను. సో కొంతమంది మార్నింగ్ మోషన్ అవ్వదని చెప్పేసి డైరెక్ట్ 1 లీటర్ వాటర్ తాగేస్తుంటారు. 1 లీటర్ వాటర్ తాగి ఇటు అటు వాక్ చేసి మోషన్ పంపించేస్తుంటారు. సో అలా తాగే వాళ్ళలో క్రానిక్గా స్లోగా స్లోగా కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మనం 3 పూట్ల ఫుడ్ ఒకటేసారి తింటామా? లేదు కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి తింటాం, లంచ్ టైంకి తింటాం, డిన్నర్ టైంకి తింటాం. సో 3 ఒకటేసారి డంప్స్ అయితే చేయం కదా. సో అలాగే కిడ్నీకి కూడా ఓవర్గా ఒకటే లీటర్ ఒకటేసారి వాటర్ వేస్తే ఆ ఫిల్టరేషన్ దగ్గర మనకి కిడ్నీలో ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. సో కాబట్టి ఎప్పుడు వాటర్ని ఒకటేసారి కాకుండా ఇప్పుడు మనం చెప్పిన విధానంలో తాగితే, ఎస్పెషల్లీ సమ్మర్లో ఇలా తాగితే మనం ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉంటాం. ఎలాగా, ఇప్పుడు మార్నింగ్ లేచినప్పటి నుంచి 11 వరకు 1 లీటర్ తాగాలి. కొంతమంది లేచిన వెంటనే కొద్ది ఎక్కువ ఎక్కువ వాటర్ తాగేస్తుంటారు. సో అలా కాకుండా మార్నింగ్ నుంచి 11 వరకు 1 లీటర్ వాటర్ని కొద్ది కొద్దిగా డివైడ్ చేసుకొని తాగాలి. 11 to 2 1 litre తాగాలి. ఇక 2 to 4 or 5 మధ్యలో 1 లీటర్ తాగాలి. Or 5 to 7 or 8 వరకు ఒక హాఫ్, 700 to 800 or 1 litre వరకు తాగాలి. సో చూసారా, మనం 3.5 to 4 litres వాటర్ని ఎలా డివైడ్ చేసి తాగామో, ఇలా తాగడం వల్ల కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా అండ్ స్కిన్ హైడ్రేటెడ్గా ఉండి, చాలామందికి ఒక భయం ఉంటుంది, మనం బయటికి వెళ్తున్నాం వాటర్ తాగితే యూరిన్కి ఎక్కువ వెళ్ళాల్సి వస్తుందేమో, ఎందుకంటే మనం యూరిన్కి బయటకు వెళ్తే మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తాయని చెప్పేసి భయంతో ఆడవాళ్ళు ప్రత్యేకంగా ఎక్కువ వాటర్ తాగుతూ ఉంటారనమాట. సో అలా తాకపోవడం వల్ల కూడా వీళ్ళు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, రకరకాల సమస్యలు మనకి సంభవిస్తూ ఉంటాయి. సో కాబట్టి అలా కాకుండా మనం రెగ్యులర్గా ఇలా డివైడ్ చేసుకుని వాటర్ తాగితే ఎక్కువ యూరిన్కి వెళ్ళరు. అండ్ చాలామంది తాగిన వాటర్ కంటే ఎక్కువ యూరిన్కి వెళ్తున్నారన్న భయం ఉంటే మాత్రం మనం ఒక 4 లీటర్ వాటర్ తీసుకొని దాంట్లో సోంపు కొద్దిగా, తమలపాకు కొద్దిగా, కొద్ది పుదీనా, కొత్తిమీర వేసుకొని లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని పెట్టుకోండి. అలా ప్రిపేర్ చేసిన వాటర్ని మార్నింగ్ నుంచి 11 వరకు 1 litre, 11 to 2 1 litre, 2 to 5 1 litre, 5 to 7 or 8 వరకు ఒక హాఫ్ లీటర్ టు 1 లీటర్ వరకు ఇలా డివైడ్ చేసుకొని తాగితే మనం ఎక్కువ యూరిన్కి వెళ్ళాం. అండ్ మనం తాగిన వాటర్ బ్లడ్లో మంచిగా థిక్నెస్ పెంచకుండా బ్లడ్ డైల్యూటెడ్గా ఉండి, సో ఇలా డివైడ్ చేసుకొని వాటర్ తాగడం వల్ల స్కిన్ హెల్తీగా ఉంటుంది, ఫేస్లో పింపుల్స్ రావు అండ్ స్పెషల్లీ హెయిర్ ఫాల్ ఉండదండి.
మనం ఎంత ఫుడ్ తింటున్నాం అనేది కాదు ఇంపార్టెంట్, మనం ఎంత వాటర్ తాగుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మనం వాటర్ ప్రాపర్గా తాగితే స్కిన్ హైడ్రేటెడ్గా ఉంటుంది, ఫస్ట్ పాయింట్. సెకండ్, బ్లడ్ డైల్యూటెడ్గా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. అండ్ మూడో పాయింట్, వెయిట్ లాస్ అవ్వడానికి కానీ అండ్ మనం బాడీలో కూడా ఎవ్రీ సెల్ డీటాక్స్ అవ్వడానికి కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో వాటర్ని ఇలా తాగండి సమ్మర్లో. అండ్ ఎనీ సీజన్ మనం సీజనల్ వైజ్గా కొద్దిగా కొంతమంది బాడీని బట్టి హైట్ని బట్టి ఇంత క్వాంటిటీ అని తాగుతాం. బట్ సమ్మర్లో స్పెషల్లీ ఒక 3.5 to 4 litre must and షుడ్గా తాగాలి. ఎలాగో మనం లంచ్ తర్వాత మజ్జిగ తాగుతాము, డిన్నర్ తర్వాత మజ్జిగ తాగుతాము, అక్కడ కూడా ఒక హాఫ్ లీటర్ కవర్ అవుతుంది కాబట్టి సో ఆల్మోస్ట్ 4.5 వరకు మనం కవర్ చేసుకోవచ్చు వాటర్ని. అలా వాటర్ తాగుతూ అండ్ సమ్మర్లో ప్రత్యేకంగా ఫ్రూట్స్ విషయానికి వస్తే మ్యాంగో, మామిడికాయ తెలిసిందే, మామిడి పండ్లు కానీ మామిడికాయలు కానీ అద్భుతంగా దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి. సో అది చాలామందిలో మామిడి పళ్ళు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి తినకూడదు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి తినాలని చాలామందికి అపోహ ఉంటుంది. సో స్పెషల్లీ డయాబెటీస్ వాళ్ళలో మామిడికాయ తినాలా లేదా, తినాలి, డెఫినెట్గా మామిడికాయ తినాలి అంటా నేనైతే. ఎందుకంటే మామిడికాయల్లో ఉన్నంత న్యూట్రిషన్ మ్యాక్సిమం ఏ ఫ్రూట్లో కూడా అంత ప్రాపర్గా దొరకదు. సో మనకి విటమిన్ ఏ కానీ విటమిన్ కే కానీ అన్ని విటమిన్స్ ప్రాపర్గా దొరికేది ఒక మ్యాంగోలు. సో ఆ మ్యాంగోని మనం ఏదైనా మితంగా తింటే ఎప్పుడు షుగర్ లెవెల్స్ కంట్రోల్లోనే ఉంటాయి. అమితంగా తింటే ఏదైనా పెరుగుతుంది, అది ఏ ఫ్రూట్ అయినా పర్లేదు. సో మ్యాంగో సీజన్లో మనము డయాబెటిక్ వాళ్ళు ప్రత్యేకంగా తినాలా లేదా అనే క్వశ్చన్లో ఉంటారు. సో కాబట్టి ఖచ్చితంగా తినండి, కానీ మితంగా తినండి, అమితంగా తినకండి. సో మితంగా మీన్స్ మనం క్వాంటిటీ ఆఫ్, ఇప్పుడు మనం మ్యాంగో తింటున్నాము అంటే మనం ఏం చేయాలి, ఎక్కడన్నా వైట్ రైస్ తింటుంటారు కొంతమంది, అవి తింటుంటారు, ఫ్రూట్స్ రిమైనింగ్ అన్నీ ఏవేవో తింటుంటారు. అవన్నీ తినడం కట్ చేసి మనకి ఇష్టమైన ఫ్రూట్ ఒక మ్యాంగో తినడం వల్ల ఇబ్బంది ఏమి లేదు. కానీ దాన్ని బట్టి కూడా మనం ఫుడ్ కూడా డివైడ్ చేసుకోవాలి. ఏవి షుగర్ని పెంచుతున్నాయి వాటిని కొద్ది కంట్రోల్ చేసుకుంటూ బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ తీసుకుంటూ మంచిగా ఆకుకూరలు వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకుంటూ, అండ్ మనం మ్యాంగో తింటున్నాం కాబట్టి డయాబెటిక్ని బాగా కంట్రోల్ చేయడానికి దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది. సో మ్యాంగో సీజన్లో మనము డయాబెటిక్ వాళ్ళు మ్యాంగో తింటే ఒకవేళ సో అది ఎక్కువగా కాకుండా లిమిట్గా తినండి, ముందే చెప్తున్నాను. దాంతోపాటు దాల్చిన చెక్కని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మధ్యాహ్నం పూట లంచ్ తర్వాత మజ్జిగలో పావు స్పూన్ అంత, డిన్నర్ తర్వాత మజ్జిగలో పావు స్పూన్ అంత కలుపుకొని తాగితే సో మ్యాంగో వల్ల ఫస్ట్ డయాబెటిక్ లెవెల్స్ ఫ్లక్చుయేషన్ అవ్వవు. ఒకవేళ అయినా కూడా దాన్ని కంట్రోల్ చేయడానికి దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది. సో కాబట్టి mango fruit and musk melon కూడా మంచిగా దొరుకుతుందండి. తర్బూజా అంటారు కదా, సమ్మర్లో బెస్ట్ ఫ్రూట్ తర్బూజా. స్కిన్ కూడా చాలా వాటరీ కంటెంట్ ఫ్రూట్ కదా, సో మనకి మంచిగా హైడ్రేటెడ్గా ఉండడానికి అండ్ కంటి సమస్యలు, కాన్స్టిపేషన్ సమస్యలు కూడా, ఎందుకంటే సమ్మర్లో మనం మ్యాక్సిమం వాటర్ తాగాలి, దాహం వేస్తుంది వాటర్ తాగుతాం. కానీ కొంతమంది సో కావాలని ఇగ్నోర్ చేస్తారో మరి వాటర్ దొరక్క చేస్తారో తెలియదు, కానీ సో వాటర్ ప్రాపర్గా తాగకపోతే మాత్రం వాళ్ళలో కాన్స్టిపేషన్ ప్రాబ్లం, మోషన్ టైట్ అయిపోవడము, పైల్స్ రావడము, ఫిస్టులా రావడము, ఆ మోషన్ పార్ట్ దగ్గర కొద్దిగా ఒక మంచిగా రెడ్గా ఫామ్ అయిపోయి ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతుంటారు, కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు.
ఆ ప్రాబ్లం రావడానికి మూల కారణం స్పెషల్లీ సీజన్ వైజ్గా అంటే సమ్మర్లో మనం ప్రాపర్గా వాటర్ తాగకపోతే ఆ చిన్న పేగు పెద్ద పేగుల్లో మొత్తం మలమంతా బాగా గట్టి మన పదార్థంలాగా పేరుకుపోవడం వల్ల మనకి కాన్స్టిపేషన్, పైల్స్ అవన్నీ వస్తాయి. సో కాబట్టి అలాంటి కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా పేగుల్ని చల్లగా నీట్గా ఉంచడానికి కూడా అద్భుతంగా పనిచేసే ఫ్రూట్ ఏదన్నా ఉందంటే అది మస్క్ మిలన్, అంటే తర్బూజా అంటారు. అది కంటి సమస్యల్ని పోగొట్టడానికి, స్కిన్ హైడ్రేటెడ్గా ఉంచడానికి, మోషన్ సాఫ్ అవ్వడానికి, దాంతోపాటు మన స్కిన్ హెల్దీగా ఉండడానికి, యంగ్గా ఉండడానికి యాంటీ ఏజింగ్ ఫ్రూట్గా కూడా యూజ్ చేస్తామన్నమాట. సో తర్బూజా ఫ్రూట్ని అదే మస్క్ మిలన్ అంటారు. సో మళ్ళీ దాంతోపాటు వాటర్ మిలన్ ఫ్రూట్స్ వస్తుంటాయి మంచిగా మనకి. వాటర్ మిలన్ కూడా మంచిగా తీసుకోండి. దాంతోపాటు ముంజలు, తాటి ముంజలు అంటారు కదా, తాటి ముంజలు కూడా అద్భుతంగా దొరుకుతాయండి. చూసారా, మనం సమ్మర్లో దొరికే ఫ్రూట్స్ అన్నీ వాటరీ ఫ్రూట్స్ ఉంటాయి. సో అవి ఏమవుతాయి, మనం స్కిన్ని ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉంచడానికి అండ్ స్కిన్లో ఉన్న మన బాడీలో ఎన్నో రకాల క్యాన్సర్స్ రాకుండా, మన బాడీలో చాలామంది బ్లడ్ థిన్నర్ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు, అవి కూడా మనము రెగ్యులర్గా మనం ప్రాపర్గా వాటర్ తాగి వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ని మనం రెగ్యులర్గా తీసుకుంటే బ్లడ్ ఎప్పుడు థిక్ అవ్వకుండా డైల్యూటెడ్గా మంచిగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనము హెల్తీగా ఉంచుకోవచ్చు. చూసారా, మనం సమ్మర్ గురించి ఎంత డీప్ డిస్కషన్ చేసుకున్నామో. వాటర్ బాగా తాగాలి అండ్ ఫ్రూట్స్ బాగా తినాలి. కానీ ఒక లిమిట్లో ఒక ప్రాబ్లం ఉంటే అవి వద్దు అని అవాయిడ్ చేయాలని డాక్టర్స్ చెప్పినప్పుడు మనం మ్యాక్సిమం మన లెవెల్స్ని బట్టి, ఇప్పుడు డయాబెటిక్ వాళ్ళు అన్నీ తినకూడదు, వాళ్ళ లెవెల్స్లో హైలో ఉన్నాయనుకోండి కొన్ని అవాయిడ్ చేసేసుకుంటూ బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకుంటూ కొద్దిగా తిన్న దానికి రీప్లేస్మెంట్లో ఇంకేదన్నా మనం బ్యాలెన్సింగ్గా చేసుకుంటే సో వాళ్ళు కూడా అన్నీ తీసుకోవచ్చు. అలాగా సో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వాటర్ కంటెంట్ సమ్మర్లో స్పెషల్లీ వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవడము. సో దాంతోపాటు కొద్దిగా మంచిగా మార్నింగ్ మనం చల్లని వాటర్తో స్నానం చేయడం సమ్మర్లో, నైట్ పడుకునే ముందు కొంతమందిలో సమ్మర్లో చెమటలు ఎక్కువ పట్టేస్తాయి కదా, సో సాయంత్రం స్నానం చేయకుండా మనం పడుకుంటే నిద్ర పట్టదు. దానివల్ల insomnia problems, stress related problems, anxieties కూడా వస్తాయి. కాబట్టి మనం సమ్మర్లో ప్రత్యేకంగా మార్నింగ్ లేచినప్పుడు చల్లని వాటర్తో స్నానం చేయడం, పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే నిద్ర మంచిగా వస్తుంది, స్ట్రెస్ యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. సో సమ్మర్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు హ్యాపీగా తీసుకుంటూ అందరూ మంచి మంచి ఫ్రూట్స్, వాటర్ బాగా తాగుతూ ఆకుకూరలు బాగా తీసుకోండి. అండ్ ప్రత్యేకంగా ఏ సీజన్కి సంబంధం లేకుండా ప్రతిరోజు మనం చేయాల్సిన ఫిజికల్ యాక్టివిటీలో యోగా అండి. యోగా కంపల్సరీ రెగ్యులర్గా చేసుకోండి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి. దానివల్ల blood purification, more content of oxygen వెళ్ళేది మన దేని ద్వారా, ప్రాణాయామ ద్వారా. సో ప్రాణాయామ చేసుకుంటే మంచి ఆక్సిజన్ వెళ్తుంది, కార్బన్ డైఆక్సైడ్ ఈజీగా వదులుతాం కాబట్టి మనకి మంచిగా స్ట్రెస్ ప్రాబ్లమ్స్, యాంగ్జైటీస్, బరువు ఉన్న, థైరాయిడ్ ఉన్న, డయాబెటిక్ ఉన్న, బీపీ, షుగర్లు, బీపీ ఉన్న, తర్వాత ఆడవాళ్ళలో పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమున్నా కూడా అవి మనము తగ్గించుకుంటూ అండ్ మనం ఇప్పుడు చెప్పిన ప్రక్రియలన్నీ చేసుకుంటే మాత్రం అద్భుతంగా పనిచేస్తాయి. సో కాబట్టి హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.